Friends, welcome back to our channel. అమెరికాలోని లాస్ ఏంజల్స్లోని పోష్ ఏరియా గత ఆరు రోజులుగా మండుతోంది. అడవుల నుంచి వ్యాపించిన మంటలు నివాస ప్రాంతాలకు చేరాయి. ఈ అగ్ని ప్రమాదం అమెరికా చరిత్రలోనే అత్యంత ఘోరమైన అగ్ని ప్రమాదంగా నిలుస్తోంది. దాదాపు నలభై కిలోమీటర్ల విస్తీర్ణంలో అగ్ని దహనం చేస్తోంది. ఈ ప్రమాదంలో పన్నెండు వేలకు పైగా భవనాలు కాలిబూడిదయ్యాయి. లాస్ ఏంజల్స్ సినిమా తారల నివాసానికి ప్రసిద్ధి చెందింది. అదే సమయంలో బలమైన గాలులు లాస్ ఏంజల్స్లోని అడవి మంటలను మరింత విధ్వంసకరంగా మార్చాయి. అగ్ని ప్రమాదంలో కనీసం ఇరవై నాలుగు మంది మరణించినట్లు అధికారులు ఆదివారం తెలిపారు. వాస్తవానికి అగ్ని ప్రమాద వాస్తవానికి అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే బలమైన గాలులు అగ్నిని అదుపులో చేయడం కష్టతరంగా చేస్తున్నాయి. ఈ వారంలో మళ్లీ బలమైన గాలులు వీయడంతో మంటలు మరింత తీవ్రంగా మారనున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. కనీసం పదహారు మంది గల్లంతయ్యారని, ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. మరోవైపు ఈ ప్రమాదానికి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అందులో ఒక వ్యక్తి తన పెంపుడు కుక్కను కలిసిన తర్వాత ఆనందంతో కన్నీరు పెట్టుకున్నాడు. ఈ మంటల్లో అతన్ని కుక్క తప్పిపోయింది. ఇప్పుడు వీరి కలయికకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. పసిఫిక్ పాలిసాడ్స్ పరిసరాల్లో భారీ మంటలు చెలరేగాయి. ఇక్కడ కేసీ కొల్విన్ అనే వ్యక్తి పెంపుడు కుక్క తప్పిపోయిన పొరుగు ఇంటి శిథిలాల మధ్య చి నిద్రిస్తోంది. కొన్ని రోజుల తరువాత తన కుక్క ఓరియోను గుర్తించాడు. దీనికి కుక్క ట్రాకర్ సహాయం చేసింది. తన యజమానికి చూసిన ఆనందంతో కుక్క ఒక్కసారిగా పరిగెత్తుకుని యజమాని దగ్గరకు చేరుకుంటుంటే తన కుక్కను చూసి ఆనందంతో కేసీ కొల్విన్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. లాస్ ఏంజల్స్ అగ్ని ప్రమాదం గురించి పూర్తి వివరాలు. అమెరికాలోని లాస్ ఏంజల్స్ ప్రాంతంలోని అడవి మంటల్లో మరణించిన వారి సంఖ్య ఇరవై నాలుగు పెరిగింది. అగ్నిమాపక సిబ్బంది మంటలను నియంత్రించడానికి నిరంతరం శ్రమిస్తున్నాయి. నేషనల్ వెదర్ సర్వీసెస్ బుధవారం వరకు తీవ్రమైన అగ్ని ప్రమాదం గురించి హెచ్చరిక జారీ చేసింది. ఈ ప్రాంతంలో గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, పర్వతాల్లో ఈ వేగం గంటకు నూట పదమూడు కిలోమీటర్లుగా ఉండే అవకాశం ఉంది. మంగళవారం మరింత ప్రమాదకరంగా ఉంటుందని వాతావరణ నిపుణుడు రిచ్ థామ్సన్ తెలిపారు. లాస్ ఏంజల్స్ నగరంలోని మెడికల్ ఎగ్జామినర్ కార్యాలయం శనివారం సాయంత్రం ఓ ప్రకటనలో మొత్తం ఇరవై నాలుగు మంది మరణించారని, వారిలో ఐదుగురు పాలిసాడ్స్లో మరణించగా పదకొండు మంది ఈటన్ ప్రాంతంలో మరణించారని తెలిపారు. పదకొండు మంది మరణించినట్టు ధృవీకరించబడింది. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. తప్పిపోయిన ప్రజలకు సంబంధించిన సమాచారాన్ని ఇచ్చేందుకు ఒక కేంద్రాన్ని అధికారులు ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా మళ్లీ బలమైన గాలులు వీచే అవకాశం ఉన్న దృష్ట్యా అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఫైటర్లు ఈ అగ్నిని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. పాల్ గెట్టి మ్యూజియం కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం వరకు విస్తరించింది. మాండవిల్లే క్యాన్యన్లో మంటలను ఆర్పడానికి తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. పసిఫిక్ తీరానికి సమీపంలో ఉండే మాండవిల్లే క్యాన్యన్ ప్రసిద్ధ నటుడు ఆర్నాల్డ్ స్వార్జ్నెగర్తో సహా అనేక మంది ప్రముఖుల గృహాలు ఇక్కడ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.